Hi, hello, good morning everyone. ప్రతి ఒక్కరికి కొన్ని లక్షణాలు ఉంటేనే లైఫ్లో సక్సెస్ అవుతాం. ఆ లక్షణాలు లేకోకుండా మనం ఏం చేసినా కరెక్ట్, ఎలా ఉన్నా కరెక్ట్ అని చాలామంది అపోహ పడుతున్నారు. ఆ అపోహ అనేది కర్మఫలం. మనం ఏదైతే అనుభవించామో ఆ కర్మ వదిలినప్పుడు వాటి ఫలితాన్ని అనుభవిస్తారు. అప్పుడు తెలుస్తుంది అవి ఆ ఫలితాన్ని అనుభవించినప్పుడు తెలుస్తుంది అనమాట. ఎలా అంటే సపోజ్ చెప్పండి, ఏదైనా సపోజ్ ఏదైనా వంట చేయాలి వంట చేయాలి పిల్లలకు స్నానం చేపియాలి, వంట చేస్తూ పిల్లలకు స్నానం చేపియాలి. అంతేగాని ఒకవైపు వంట చేస్తూ అంటే ఏదైనా ఒక విషయాన్ని క్లారిటీగా మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎటువైపు మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారని మనం ముందనే ఐడెంటిఫై చేయాలన్నమాట. అలా చేయగలిగితేనే మనం సక్సెస్ అవ్వగలం. ఎట్లయితే మల్టీ టాస్క్ మల్టీ టాస్క్ చేయాలన్నమాట. వర్క్ చేసే విధంలో మల్టీ టాస్క్ పెట్టుకొని ముందుగానే జాగ్రత్త పడాలి. ఏదైనా నెగ్లిజెన్స్గా ఉంటూ ఏదో పరంగా చేసుకుంటుంటే అది కాదు. ఇంకా కొంతమంది ఏమనుకుంటారంటే ఏమన్నా వర్క్ చేసేటప్పుడు కొంచెం నెగ్లిజెన్స్గా ఉన్నారంటే ఓకేలే వీళ్ళకి ఏమి చేత కాదు అంటారు. వాళ్ళు చేత కాదు అనడం కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వెనక ఎన్ని ఆలోచన చేసింటారు అంటే చేత కాదు అనే దానికంటే వాళ్ళు ఒక స్టెప్ ముందుకు వేశారు, వేరే ఒకరి మీద కోపంతో కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా వేశారు అంటే మొత్తం ఆడ కుటుంబాలే వెళ్ళిపోతాయి. అంటే అంటే తన వల్ల తన వల్ల వేరే కుటుంబాలు నాశనం కాకూడదు, వాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఆ నాశనం అయ్యేదాన్ని అని అది కూడా అందులోకి కర్మఫలం యాడ్ అవుతుంది కదా, కర్మ యాడ్ అవుతుంది కదా అనేసి కొంతమంది ఊరినే అయిపోతారనమాట. ఇంకోటి మనం అన్నాం కదా, చదువు ద్వారా కొన్ని గుణాలు వస్తాయి. చదువుకుంటే చదువుకున్నాము, జాబ్ తెచ్చుకున్నాము, జాబ్ ద్వారా పది మంది ఓకే బాగున్నారు బాగున్నారు జాబ్ వచ్చింది, దాని ద్వారా గౌరవిస్తున్నారు అనుకోండి. ఎన్నాళ్ళు ఉంటుంది ఆ గౌరవం? నువ్వు జాబ్ చేసినంత వరకే ఉంటుంది. అదే నువ్వు ఈ గుణం ద్వారా వచ్చింది అనుకోండి, నువ్వు సచ్చేంత వరకు ఉంటుంది. గుణం ద్వారా ఎట్లంటే పది మందిలో శభాష్ అనిపించుకోవాలా, గ్రేట్ అనిపించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, అమ్మాయే కానీ అబ్బాయే కానీ మీరు పుట్టకతో నుంచి ఎలా పెరిగినా, ఎలా ఉన్నారు, ఏం కథ, దీన్ని బట్టే మనకి రెస్పెక్ట్ అనేది ఉంటుంది. జాబ్ ద్వారా వచ్చిన, పదవి ద్వారా వచ్చిన, ఇంకా ఎక్సెట్రా ఒక బిజినెస్ ద్వారా వచ్చిన ఆ గౌరవ మర్యాదలు ఉండవు. First of all first of all ఆ గౌరవ మర్యాదలు మనకి ఉండవు. అవి ఉన్నంత వరకే ఉంటాయి తనకే. అందుకే చెప్తున్నా, గుణం చాలా గొప్పది. ఆ గుణంతో గు గుణము చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతి పేరెంట్స్ కూడా గుణంతో పెరిగారు అనుకోండి, గుణం మంచి గుణాలతో పెరిగినారు లైఫ్లో ఎప్పుడైనా సక్సెస్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా చెడు ఆలోచన కానీ చెడు థాట్స్ కానీ వచ్చేటప్పుడు వాళ్ళ సంస్కారం అడ్డం వస్తుంది. ఎందుకంటే సంస్కారం అడ్డం వచ్చిందంటే ఏమి, అది రాంగ్ స్టెప్ వేయడానికి ఒకసారి ఒకటికి పదిసార్లు ఆలోచన చేస్తారు. ఇదన్నమాట. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఏముందిలే చేయక, వాళ్ళకి చేతగాక చేయలేదు, వాళ్ళ అలా వాళ్ళ చేత కాదు కాక కాదు, వాళ్ళకి సంస్కారం అడ్డుపడి చేయకపోతారు. ఇంకొకటి అదే చెప్పిండేది, సముద్రంలో నీళ్ళని చూస్తాం, అవి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంటాయి. కానీ దానిలోని ఉప్పుని చూస్తామా? చూడం. కానీ సముద్రం చూసి సంతోషపడతాం. అదేవిధంగా కొన్ని జాబ్స్ని చూసో లేకుంటే పదవిని చూసో సంతోషపడ్డం కాదు, దాని లోపల అది ఉన్నంత వరకే ఉంటుంది. అది వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోతాయి, సహజం. అదే అదే ఒక గుణ ఒక చెరువులో నీళ్ళు, కాలువలో నీళ్ళు అనుకోండి, అది గొప్ప గుణంతో ఉంటుంది. గుణంతో అంటే అది వంట చేయడానికి వస్తాయి, స్నానం చేయడానికి వస్తాయి, అన్నీ వస్తాయి. ఆ నీళ్ళులాగా బతకాల కానీ సముద్రపు నీరులాగా మాత్రం బతకకూడదు అనేది నేను చెప్పేది అనమాట. అది ఎవరికైనా ఓకే. మనుషులు చూసే కూడా అందరూ ఒకటే కనిపిస్తారు, కానీ లోపల ఇన్నర్గా చూస్తామా? ఇన్న ఇన్నర్లో ఎన్ని లో ఎన్ని లోపాలు ఉంటాయో లోతుగా చూస్తేనే ఏదైనా అర్థమవుతుంది. కానీ పైన చూసి ఎక్స్పెక్ట్ చేసినంత ఇదిగా ఉండదు. కానీ సంస్కారం గల అమ్మాయి కానీ లేదంటే కొన్ని రోజులు వెయిట్ చేసి మాట్లాడి ఇప్పుడు మాట్లాడుతుంది, లేదా ఇంట్లో వాళ్ళని కానీ వాటెవర్ ఎవరినైనా మాట్లాడుతుందంటే తను ఎంత అవగాహనతో ఒకరిని వేలెత్తి చూపుతుంది అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి కదా. అదనమాట. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ దానికి సమస్యలు వెతకాలి, దిక్కలు దిక్కల సమస్యలను వెతుక్కొని చూసుకోవాలి. చేత కాదు అన్న అన్న వాళ్ళకి చేసి చూపించ చేసి చూయిస్తే ఏం కాదు, లైఫ్స్ స్పా స్పాయిల్ అయిపోతాయి అంతే. లైఫ్స్ స్పాయిల్ అయిపోతాయి, జీవితాలే కుటుంబాలే స్పాయిల్ అయిపోతాయి. ఎవరికి నష్టం? ఎవరికి నష్టం? ఒకసారి ఆలోచన చేసుకోండి. కాబట్టి ఏదైనా కానీ పొగరుగా బిహేవ్ చేయకోకుండా ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ టైంని సేవ్ చేసుకుంటూ ఎంత హ్యాపీగా ఉంటున్నాము, ఎలా బతుకుతున్నాము, ఎలా ఉన్నాము, ఎలా ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకున్నాము అనేదే వర్షన్లో ఆలోచన చేయాల. పద ఇవి ఉన్నాయి, అలా ఉన్నాయి, ఇలా బతుకుతున్నాము అనేది కాదు number one first of all. Okay, ఏదైనా కానీ మల్టీ టాస్క్. జీవితం వేరు, మనం నేర్చుకునే పాఠాలు వేరు. జీవితాలు పా మనం నేర్చుకునే పాఠాల్లో జీవితాలు వచ్చింటే ఇంకా ఇలాంటి, బట్ జీవితాలు వేరు, పాఠాలు వేరు అనమాట. ఓకేనా? ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.